Hi everyone, welcome back to my channel Saroja vlogs. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ఇంకా ముందుకు వెళ్తుంది, మన వీడియోస్ ఇంకా టెన్ మెంబర్స్ దగ్గర రీచ్ అవుతుంది. మీరు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా సింపుల్గా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఫిష్ ఫ్రైకి కావాల్సిన ముక్కలన్నీ వాష్ చేసి నీట్గా ఒక ప్లేట్లో అయితే సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దాంట్లో అయితే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఇంట్లోనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంచిగా ముద్దలాగా అయితే రెడీ అయిపోయింది కదా మసాలా. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల మసాలా అనేది చేపల ముక్కలకి మంచిగా అప్లై అవుతుంది అన్నమాట. కంపల్సరీ ఆయిల్ అనేది వేసుకోండి, మసాలా అనేది ముక్కలకి మంచిగా పడుతుంది అన్నమాట. ఇలా ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ముద్దలాగైతే మంచిగా మసాలా అనేది రెడీ అయిపోయింది. దీంట్లోనే నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. నిమ్మరసం కూడా కంపల్సరీ వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఫ్రై చేసిన తర్వాత ఇంట్లోనే దంచుకున్న అల్లం పేస్ట్ టేస్ట్, నిమ్మరసం టేస్ట్ మనకు అన్నీ తింటున్నప్పుడు తెలుస్తుంది. ఇలా మసాలా అనేది రెడీ చేసుకోవాలి. ఇలా మసాలా అనేది రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముక్క తీసుకొని ఇలా మంచిగా అప్లై చేసుకోవాలి. ఇలా అన్ని చేప ముక్కలకి అప్లై అనేది నేను ఇక్కడ చేసుకుంటున్నాను చూడండి. ఇలా నేను అన్ని చేపలకైతే మసాలా అనేది అప్లై చేసుకున్నాను. చూడండి ఎంత బాగా అప్లై అయిపోయిందో. ఇలా మసాలా అన్నీ అప్లై చేసుకున్న తర్వాత దీంట్లోనే నేనైతే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల టేస్ట్ క్రిస్పీ చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. మనం ఫ్రై చేస్తున్నప్పుడు ముక్కలు అసలు విరగకుండా చాలా ఫై స్పైసీగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది అన్నమాట కార్న్ఫ్లోర్ వేయడం వల్ల. నేనైతే కొంచెం అయితే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేయద్దు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతే వేసుకొని ఇలా మంచిగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత అర్ధ గంట మ్యాగ్నేట్ అవ్వనివ్వాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే చాలు. మ్యాగ్నేట్ కంపల్సరీ మ్యాగ్నేట్ అవ్వనివ్వాలి. మసాలా అనేది చేప ముక్కలకి అన్నీ పట్టేస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో వేసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా చేప ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూడండి, అస్సలు ముక్క అనేది విరగ విరగకుండా ఎంత స్పైసీగా, క్రిస్పీగా, టేస్టీగా ఉంటుందో మీరే చూడండి, ట్రై చేసి చూడండి. నా స్టైల్లో నేను ఇలానే చేస్తానండి. చూడండి, అసలు ముక్క అనేది ఎంత మంచిగా ఫ్రై అవుతుందో. చాలా సింపుల్గా ఇంట్లోనే మంచిగా చేసుకోవచ్చు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్గా చేసుకుంటారు. నేనైతే ఇలా చేసుకుంటాను. ఫిష్ ఫ్రై క్రిస్పీగా చాలా బాగుంటుంది తింటున్నప్పుడు, మరీ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి టేస్టీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది. ఇలా ఒక్కొక్క ముక్క వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే క్రిస్పీగా ఫ్రై అవుతుంది అనమాట. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే ఇప్పుడైతే మా ఆయనకైతే చపాతీ వేసి ఈ ముక్కలైతే వేడి వేడిగా ఫిష్ ఫ్రై ముక్కలు అయితే వేసిస్తున్నాను. ఇలా మన హస్బెండ్లకి చేసి పెడితే మనకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇచ్చేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే like and subscribe.